హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట విరిగి నలిగిన హృదయమును గురించి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడండి. మన జీవితంలో అనేక సార్లు మన హృదయము కృంగిపోతుంది, అనేక సార్లు వేదన పడుతుంది, అనేక సార్లు మన హృదయము విరిగి నలిగి చితికిపోయిన స్థితిలోనికి వెళ్ళిపోతుందండి. అలాగున మన జీవితంలో అనేక సార్లు అలాగునే జరిగి ఉంటుందండి. ఎందుకని అంటే మనుషులుగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఆలోచన బట్టి, వచ్చుచున్న శ్రమలను బట్టి, వాటన్నిటిని బట్టి కూడా హృదయము కృంగిపోతుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనము చూచినట్లయితే కీర్తనలు 51వ అధ్యాయము 17వ వచనము.
దహన బలి.
51వ అధ్యాయము 17వ వచనం అండి.
దహన బలి.
విరిగిన మనసే,
విరిగిన మనసే దేవునికి ఇష్టం.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు దేవా, విరిగి నలిగిన హృదయమును
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు దేవా, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
నీవు అలక్ష్యము చేయవు.
దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి అయితే విరిగిన మనసే అలాగునే విరిగి నలిగిన హృదయం ఎవరికి ఉంటుందో అది దేవునికి ఇష్టమైన బలిగా ఉన్నదని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడండి. మనము ఇవ్వవలసిన బలి ఏదైనా ఉన్నదంటే మన హృదయమునే దేవునికి ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడండి. ఆయన దేవుడు సమస్తమును సృష్టించి ఉన్నాడు, సజీవుడిగా ఆయన జీవిస్తూనే ఉన్నాడు, జగమంతా ఆయన విస్తరించి ఉన్నాడు. అలాగునే ఆయన అద్వితీయ దేవుడిగా ఉన్నాడు, మొదటివాడు కడపటివాడిగా ఉన్నాడు. అలాగునే ఆయన తప్ప వేరొక దేవుడు ఎవరును కూడా లేడు అని మనందరికీ కూడా తెలిసే ఉన్నది. అలాగునే మనము రోషము కలిగిన దేవుడిని స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము. మనము చూసినట్లయితే ఏ దేవుడు కూడా మన ప్రార్థన వినేవాడిగా లేరు, కానీ సజీవుడైన అలాగునే సర్వమును సృష్టించిన ఏకైక దేవుడు మన యేసు క్రీస్తు వారే మన యొక్క ప్రార్థనలన్నీ వింటున్నాడు. అలాగునే మన కొరకు ఆయన ప్రాణమును పెట్టి ఉన్నాడు, మన కొరకునే ఆయన రక్తమును కార్చి ఉన్నాడు, మన కొరకునే ఆ శిలువ మీద వ్రేలాడినట్టుగా మనం అందరము కూడా చూస్తున్నాము. అలాగునే అంతటి మహా దేవాతి దేవునికి ఇష్టమైన బలి ఏదని అంటే విరిగి నలిగిన మనసే, విరిగి నలిగిన హృదయమే ఆయనకు ఎంతో ఇష్టమైనదని చెప్పుచున్నాడు. మనము ధనముంది కదా అని ధనమును ఇచ్చినా, లేదంటే మనకు ఉన్నదిలో ఏదైనాను తీసుకువచ్చి ఆయనకి ఇచ్చినను కూడా ఆయనకి ఇష్టమైన బలిగా ఏది ఉన్నదంటే మన హృదయము. అది కూడా విరిగి నలిగిన హృదయమును ఆయన కోరుకొనుచున్నాడండి. అనేక సార్లు మనము చూసినట్లయితే యవ్వన కాలంలో ఉన్న మన యొక్క యవ్వన బిడ్డలను చూసినట్లయితే వారందరూ కూడా అనేక సార్లు చెప్తూ ఉంటారు. ఏమని అంటే, అరే నేను ఆ అమ్మాయిని ప్రేమించాను, నేను ఆ అబ్బాయిని ప్రేమించాను అని చెప్పేసి అనేక సార్లు చెబుతూ ఉంటారు. వారు అలాగున ప్రేమించి కొన్నిసార్లు విఫలమైనప్పుడు, వేరొక పెళ్లి జరిగిపోయిన తర్వాత వారందరూ ఏమంటారంటే, నా హృదయము బాగా చితికిపోయినది, లేదంటే నేను అలా love చేశాను కాబట్టి నా హృదయము కృంగిపోతున్నది, ఎంతో బాధపడుతుందని అంటారు. కానీ దేవునికి అలాంటి హృదయము కాదండి. అలాంటి హృదయమును దేవుడు కోరుకోడు. అది ఈ లోకపు ప్రేమను ప్రేమిస్తున్నారు. అది వేరొక వ్యామోహంతో అలాగున ప్రేమలోనూ ప్రేమ కోసం జీవించిన వారు అనేక మంది ఉంటున్నారు. కానీ దేవుడు కోరుకునేది విరిగిన నలిగిన హృదయం ఏమిటంటే, మన కొరకు ప్రాణము పెట్టిన ఆయనను చూస్తూ పశ్చాత్తాపముతో హృదయము మరొకటి కోరుకోకుండా, హృదయము వేరొక దానిని వెతకకుండా, హృదయము ఏమి చేస్తుందంటే పశ్చాత్తాపము కలిగి పాపములన్నీ ఒప్పుకునే విధముగా ఆయనే దిక్కని ఆ హృదయము వెతికినప్పుడు, ఆ హృదయము నలిగినప్పుడు, ఆ హృదయము చితికినప్పుడు, ఆ హృదయము వేదనతో కృంగినప్పుడు ఆయనకు ఇష్టమైన బలిగా మన హృదయం ఉంటుందండి. అలాగున దేవుడు ఈరోజు మన హృదయములను ఆయన అలాగున కోరుకొనుచున్నాడండి. మన హృదయములు మనము పాపము లేకుండా జీవిస్తామని అనుకుంటాము, కానీ ప్రతి ఒక్క మనిషి కూడా పాపము చేస్తూనే ఉంటాడు. ఏదో ఒక పాపము, చిన్న అబద్ధమైనా కానీ, చిన్న మోసకరమైన పనులే కానీ, లేదంటే వ్యామోహపు చూపులే కానీ, ఎలాగైనాను కూడా మనిషి ఆలోచన చేతైనను కానీ పాపము చేసిన వాడిగా ఉంటాడు. మన హృదయము ఎలా ఉండాలో దేవుడు చెప్పుచున్నాడండి. ఆ హృదయము అలాగునే పాపములో పడిపోక, ఆ పాపములోనే కొట్టుమిట్టాడక విరిగి నలిగి అది పశ్చాత్తాపముతో ఆయన చెంత పెట్టినప్పుడు ఆయనకు ఇష్టమైన బలిగా దేవుడు దానిని స్వీకరిస్తానని చెప్పుచున్నాడండి. మనము చూసినట్లయితే పాత నిబంధనలో అనేక బలులను అర్పించి ఉన్నారు. వారు అనేక పశువులను, గొర్రెలను, పక్షులను, వాటి రక్తమును ప్రోక్షించి అనేక పశువులను బలిగా అర్పించి ఉన్నాడు. కానీ క్రొత్త నిబంధనలో దేవుని మహాకృపను బట్టి ఆయన అద్వితీయ కుమారుడిగా కిందకి దిగి వచ్చి ఉన్నాడు. ఈ భూలోకంలోనికి వచ్చి ఆయన తన రక్తమునే బలిగా అర్పించి ఉన్నాడు. మరి ఒక నీ రక్తము, ఎవరి రక్తము కూడా మన పాపమును తీయదు, మన యొక్క చెడు ఆలోచనలు తీయదు, మన శాపములు తీయదు. కానీ పరిశుద్ధుడైన రక్తము మాత్రమే, ఆయన బలి మాత్రమే మన పాపములకు రక్షణగా, మన పాపములను తీసివేసేదిగా, మన జీవితాలను రక్షించేదిగా, మనలను కట్టు విధముగా, అంటే మన హృదయములను మన ఆత్మలను మనలను కట్టు విధముగా ఆయనే పరము నుండి కిందకు దిగి వచ్చి మన కొరకు ప్రాణములను అర్పించి ఉన్నాడండి. ఆయనే బలిగా మారి ఉన్నప్పుడు ఈ లోకములో ఏది కూడా ఆయనకు సరితూగదు, ఆ బలికి సరితూగనిది. కానీ ఆయన కోరుకునిచున్నది ఏంటంటే మన హృదయమును విరిగి నలిగితే ఆ హృదయం ఆయన కావాలని కోరుకుంటున్నాడండి. ఎలాగున ఆ హృదయం మనకు వస్తుందంటే, కుటుంబాలలో గొడవ పడితే రాదు, లేదంటే మనము కుటుంబంలో ఏదో ఒక పని చేస్తే అది రాదు, లేదంటే మనము బయట ఏది చేసినాను కూడా అది రాదు. కానీ మనము మందిరంలోనికి వచ్చి హృదయపూర్వకముగా చేసిన తప్పును, చేసిన పాపమును ఆయన ఎదుట ఒప్పుకొనున్నప్పుడే, ఆ పాపమును విడిచిపెడతానన్నప్పుడే మనిషికి ఆ విరిగి నలిగిన హృదయము వస్తుందండి. మనము పాపము ఒప్పుకోము, లేదంటే చేసిన తప్పని మనమే గ్రహించుకోలేని స్థితిలో మనము జీవిస్తూ ఉన్నామండి. మనము చేసి ఉన్న ప్రతి పాపమును మందిరమునకు వచ్చినప్పుడు ఆయన సముఖముగా, ఆయన ఎదుట మనము పాపములు ఒప్పుకోవాలి. అది కూడా ఎలాగును ఒప్పుకోవాలంటే విరిగి నలిగి హృదయము కలిగి మనము ఒప్పుకోవాలండి. ఎవరికైనా ఆకలి కొనినప్పుడే ఆకలి విలువ తెలుస్తుంది, దాహము కొనినప్పుడే దాహము విలువ తెలుస్తుంది. అలాగునే దేవుని ప్రేమ దూరమైనప్పుడే దేవుని ప్రేమ తెలుస్తుందండి. ఎవరికైనాను మన కుటుంబ విషయంలో మనము చూసినట్లయితే తల్లిదండ్రులకు దూరముగా ఉన్నప్పుడే వారి విలువ మనకు తెలుస్తుంది. భర్తకు కానీ భార్యకు కానీ దూరముగా ఉన్నప్పుడే మన విలువ వారికి తెలుస్తుంది. అలాగనే మనకు బంధుమిత్రులకు దూరముగా ఉన్నప్పుడే కొన్నిసార్లు వారు మనల్ని పలకరిస్తూ ఉంటారు, ప్రేమ కలిగి మాట్లాడుతూ ఉంటారు. అదే మనము రోజు చూస్తుంటే, రోజు మాట్లాడుతుంటే వారు పట్టించుకొని కూడా పట్టించుకొని స్థితిలోనికి మనము ఉంటాము. కానీ మన దేవుడు ఏ స్థితిలో ఉన్నా, ఏ యొక్క పరిస్థితిలోనికి వెళ్ళిపోయినా మన హృదయమును ఆయనకు అప్పగింపడానికి సిద్ధపడి మనము ఉంటే ఆయనకు ఇష్టమైన బలిని మనం అర్పించిన వారిగా ఉంటామండి. ఆ బలి ఎలాగుండాలంటే మన హృదయము పశ్చాత్తాపముతో నిండాలి, పాపమును ఒప్పుకునేదిగా ఉండాలి. తప్పు చేశానని ఆయన ఎదుట నిలబడి మనం ఏమి చేయాలంటే ఆ పాపమును ఒప్పుకుని విడిచిపెట్టే వారిగా ఉండి క్షమాపణను మనము కోరుకునే వారిగా ఉండాలండి. అప్పుడు మన హృదయము ఎలా మారుతుందంటే నలిగిపోతుంది, చితికిపోతుంది, వేదన పడుతుంది, కృంగిపోతుంది. అప్పుడు వస్తుంది మన హృదయానికి ఆ యొక్క నలిగి విరిగిన మనస్సుగా మన హృదయము మారుతుంది. అంతేగాని మనము మందిరమునకు వచ్చేసి రోజు వాక్యములు వినేసి, లేదంటే కొన్ని పాటలు పాడేసి, ప్రార్థనలు చేసేసి మనము తిరిగి వెళ్ళిపోయి మన ఇష్టానుసారముగా మనము జీవించిన వారిగా ఉంటే ఏ ప్రయోజనము లేదండి. ఏది కూడా మనకు దానివల్ల ఉపయోగము లేదు. వాక్యము మన హృదయములోకి వెళ్ళాలి. ఆరాధిస్తున్నప్పుడు మన హృదయముతో ఆయనను స్తుతిస్తున్నాము, ఆయనను ఆరాధిస్తున్నామని మనము ఆయననే స్తుతిస్తున్నాము. ఆయన నా ఎదుటకు రావాలని మనము స్తుతించాలి. హృదయపూర్వకముగా మనము స్తుతించాలి. ప్రార్థించినప్పుడు మన ప్రార్థన ఆయనను చేరుకుంటుందని మనము ప్రార్థించినవన్నిటికీ కూడా మనకు ఫలములను ఇచ్చేవాడు ఆయనే అని చెప్పేసి మనము ప్రార్థన చేయాలండి. అట్టి విధముగా మన హృదయము సిద్ధపడి ప్రార్థన చేసినప్పుడే మనకు కావలసినవన్నీ కూడా నెరవేర్చువాడు మన దేవాతి దేవుడు. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము కూడా ఇలాంటి అనుభవాలలో చాలా మంది కూడా ఉంటూ ఉంటారు. అనేక బాధలు, వేదనలు, కష్టాలు, కఠినమైన పరిస్థితుల్లో నుంచి వారు నడుస్తూ ఆ మార్గంలోనే వెళుతూ ఉంటారు. దేవుడు నాకే ఎందుకు చేస్తున్నాడు, దేవుడు ఇన్ని శ్రమలు నాకే ఎందుకు ఇస్తున్నాడు, ఇన్ని కష్టాలు నాకే ఎందుకు ఇస్తున్నాడు, ఇన్ని ఆర్థిక ఇబ్బందులు నాకే ఎందుకు ఇస్తున్నాడు, ఇన్ని కుటుంబ సమస్యలు నాకే ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి మన హృదయము కృంగిపోచూ ఉన్నది. ఆ హృదయమును సంతోష పెట్టాలని ఆయన చూస్తూ ఉంటే, దేవుడు ఏంటి నాకు నా హృదయమును ఇంత బాధ పెడుచున్నాడు, ఇంత నొప్పిని కలిగిస్తున్నాడు, ఇంత భారమును నా హృదయమును కలిగిస్తున్నాడు అని చెప్పేసి మనము బాధపడుతూ ఉంటాము. ఆ బాధ వల్ల ఏ ప్రయోజనము లేదండి. ఏదైనా పాపము చేసామా, దేవునికి విరోధముగా బ్రతికి ఉన్నామా, ఆయన ఆజ్ఞలను విడిచిపెట్టి ఉన్నామా, ఆయన వాక్కును దాటి మనం ఏమైనా పనులు చేశామా, లేదంటే దేవుడు ఇది చేయమంటే వేరొక పనిని మనము చేసి ఉన్నామా? అలాగున చేస్తే వచ్చువన్నీ కూడా మనకు కష్టములుగా ఉంటాయి. అలాగునే శ్రమలన్నీ కూడా మనకు ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే మనము ఆయన మీద ఆధారపడతామో, ఆయనే దిక్కని మనము ఆయనకు శరణు అని మనము మొక్కుతామో, లేదంటే ఆరాధన స్తుతి గానాలతో మనము ఆయన హెచ్చిస్తామో, అప్పుడు ఆయన ఏమి చేస్తాడంటే శ్రమ శ్రమగా ఉండదు, అలాగనే నిరీక్షణ నిరీక్షణగా ఉండదు. ఎందుకంటే చూచుకునివాడు ఆయనే, మార్గములను ఏర్పాటు చేయువాడు ఆయనే, ప్రతిదీ కూడా మన హృదయములను తృప్తిపరిచేవాడు ఆయనే. కాబట్టి ఆయన మీదే మనము భారమును మోపెడి వారిగా మనము ఉండాలండి. మన భారమును తీసుకువెళ్ళి ఆయన చెంత పెట్టాలి. మన హృదయము ఎంతో వేదన పడుతుంది, ఎంతో భారముతో నిండిపోయినది. ఆ భారమును ఏ మనుష్యుడు మోయలేడు. ఆ భారమును ఎవరికి కూడా మనము అప్పగించలేము. ఆ భారమును ఎక్కడికైనా తీసుకువెళ్ళి మనము అమ్మను లేము. ఆ భారమును ఎక్కడికైనా తీసుకువెళ్ళి ఎక్కడైనా నీటిలో కానీ భూమిలో కానీ పాతి పెడదామన్నా అది కుదరని పని. ఎందుకంటే శ్రమ వస్తే మనం అనుభవించాలి. అలాగనే ఆ శ్రమ గుండా మనము వెళ్ళవలసి ఉందంటే, ఆయన చిత్తమై ఉన్నదంటే ఆ శ్రమ గుండా మనము వెళ్ళే తీరాలి. ఎందుకని అంటే ఆ శ్రమ తర్వాత మనకు ఏమి ఇస్తాడంటే సంతోషము కలగజేస్తాడు, ఆనందము కలగజేస్తాడు. ఆ నిరీక్షణను బట్టి మనకు ఆశీర్వాదములను దయచేస్తాడు. దేవునికే మహిమ కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగనే ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ కఠినమైన పరిస్థితుల నుంచే వెళ్ళి ఉన్నారు. మనం అనుకోవచ్చు మనకే ఇలా జరుగుతుందని మనం అనుకోవచ్చు. మనము చూసినట్లయితే అనేక వాక్యములు కొత్త నిబంధనలో కానీ పాత నిబంధనలో కానీ ప్రవక్తలు కూడా అలాగునే అనుభవించారు. అనేక కష్టములు అనుభవించారు. తినటానికి తిండి లేకుండా ఉండిన వారు అనేక మంది ఉన్నారు. దేవుని కోసం ఎదురు చూసిన బిడ్డలుగా అనేక మంది ఉన్నారు. యుద్ధాలకు వెళుచున్నప్పుడు వారు విజయము కోసము దేవుని దగ్గర మొరపెట్టిన వారు అనేక మంది ఉన్నారు. వారు రాజులైనప్పటికీ కూడా వీధులలోనికి వచ్చి బూడిదను పూసుకుని మోకరించి దేవుని ఎదుట ప్రార్థించేవారిగా, ఉపవాసము చేసేవారిగా అనేక మంది హృదయములు విరిగి నలిగిన హృదయములుగా మారి జయ జీవితాలను పొందుకున్న వారు అనేక మంది ఉన్నారు. దేవునికే మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మనము కూడా ఏదైనా శ్రమ వస్తే, ఏదైనా ఇరుకు వస్తే, ఏదైనా ఇబ్బంది వస్తే మనము కూడా ఆ విధముగానే ప్రార్థించాలి.
హల్లెలూయా.
మనకు తగ్గింపు స్వభావము రావాలి. తగ్గించుకుని మనము ఈ లోకములో ఏది కూడా మనల్ని హెచ్చింప చేయదగకుండా ఉండాలి. ఎందుకని అంటే ఈ లోకములో ఉన్నవన్నీ కూడా వ్యర్థమైనవే. అది బంగారమే, డబ్బే, విలువే, పేరే, ఏదైనాను కూడా అది వ్యర్థమే, మట్టి లాంటిది. అది మట్టిగా మారిపోతుంది. ఎప్పుడంటే మనము సమాధిలోనికి వెళ్ళినప్పుడు మనము ఎలాగ మారుతామంటే మట్టిగానే మారిపోతాము. అవి కూడా అక్కడ వరకు రావచ్చు, అక్కడ వరకు దాని విలువ ఉండవచ్చు. దాని తర్వాత పరిస్థితి ఏంటి, దాని తర్వాత దాని విలువలేంటి, ఏమీ ఉండవు. ఈ లోకము వరకే ఏదైనను, డబ్బైనను, బంగారమైనను, వెండైనను, పేరైనను, భార్య అయినను, భర్త అయినను, తల్లిదండ్రులైనను, కుటుంబమైనను, బంధుమిత్రులైనను, ఏదైనను కూడా మనము అక్కడ దాకా వెళ్ళక మునిపే అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు అడుగుతాడు, నీతో పాటు నువ్వు ఏమి తీసుకువచ్చావు, నువ్వు బ్రతికినంత కాలము నువ్వు ఎలా బ్రతికి ఉన్నావు, నీ హృదయము నలిగిందా, విరిగినదా, నా కొరకు వేచి చూసినదా, లేదంటే నీ పాపముల కొరకు పశ్చాత్తాప పడి ఉన్నావా అని చెప్పి దేవుడు అడుగుతాడండి. ఆ ప్రశ్నలకు మనము జవాబు చెప్పవలసిన వారిగా ఉన్నాము. మనము అలాగున లేకుండా ఉంటే ఆయన తీసుకువెళ్ళి సింపుల్గా నరకంలో పడవేస్తాడు. మనము ఇక్కడనే బ్రతికి ఉన్నప్పుడు మన హృదయము నలగకపోతే, విరగకపోతే, చింత పడకపోతే, ఆయన యందు పశ్చాత్తాపము లేకుండా మనము జీవించిన వారిగా ఉంటే మన హృదయమును మనల్ని తీసుకువెళ్ళి మన ఆత్మను నరకములో పడవేస్తాడు. మరొక మాట మాట్లాడ్డాయన ఇంకొక మాట ఆయన ఎదుట మాట్లాడడానికి కూడా మనకు అర్హత ఉండదు. ఆయన కంటి చూపుతోనే సమాధానం చెబుతాడు. ఆయన నోటి మాట ఎంతో శ్రేష్టముగా ఉంటుంది. ఆయన మాటలు మనము కూడా ఇప్పుడు వింటున్నాము. ఈ యొక్క వాక్యములే ఆయన మాటలుగా ఉన్నాయి. ఈ దైవ పరిశుద్ధమైన గ్రంథములో ఆయన మాటలే రాయబడి ఉన్నవి. ఈ మాటలన్నీ కూడా ఆయనే మనకు చెబుచూ ఉన్నాడండి. మీతో పాటు నేనును వింటున్నాను. ఈ వాక్యమును బోధిస్తున్నప్పుడు నేనును మీరందరూ కూడా దేవుడు చెప్పుచున్న మాటలే మీరు వింటున్నారండి. మనందరికీ కూడా కావలసినది ఏమిటంటే విరిగి నలిగిన హృదయము. ఆ హృదయము మనకు వచ్చినప్పుడు, ఆ బాధ మనలో కలిగినప్పుడు, మన పశ్చాత్తాపమును బట్టి, మన క్షమాపణను బట్టి ఆయనే మన దగ్గరికి వచ్చి ఆశీర్వాదం ఇస్తాడండి. ఆశీర్వాదమును పొందుకోవడానికి మనము సిద్ధముగా ఉన్నామంటే మనకు కావలసిన విషయములు ఆయన తెలియజేస్తున్నాడు. మేలులు కావాలంటే విరిగి నలిగిన హృదయం కావాలి. ఇవన్నీ దాటిన తర్వాతే ఆయన ఆశీర్వాదము, ఆయన మేలులు, ఆయన కృప, ఆయన యొక్క చిత్తం అన్నీ కూడా మన జీవితంలో నెరవేరుతాయండి. మనకు విరిగి నలిగిన హృదయము లేకుండా, పశ్చాత్తాపము లేకుండా పాపపు జీవితంలోనే మనము జీవించిన వారిగా ఉన్నట్లయితే మనకు ఏమి లభిస్తుంది? ఆ పాపము వల్ల మరణము వస్తుందని మనము పోయిన వారము వాక్యము చెప్పుకుని ఉన్నాము. ఆ పాపము వల్ల వచ్చే జీతము మరణమే. ఆ పాపము వల్ల మనం అలా పాపములు పెంచుకుంటా కొండలాగా పోతూ ఉంటే ఆ కొండనే దేవుడు కూల్చివేసి నరకములో పడవేస్తాడండి. మనము పాపము వల్ల మనము ఏదో పెరిగిపోతుంది, ఆస్తి పెరిగిపోతుంది, పేరు పెరిగిపోతుంది, లేదంటే మన కుటుంబ అవసరములు తీరిపోతున్నాయి అని మనం అనుకోవచ్చు. కానీ పాపము వలన వచ్చు జీతము మరణము అని దేవుడు చెబుచున్నాడండి. మనము పాపమును చేయకుండా విరిగి నలిగిన హృదయముతోనే పశ్చాత్తాపము కలిగి ఆయనను వేడుకొనే వారిగా మనందరము కూడా ఉండాలి. అలాగనే మనము చూసినట్లయితే మన దేవాతి దేవుడు కూడా అనేక సార్లు హృదయ వేదన పడి ఉన్నాడు. అనేక సార్లు ఆయన కూడా బాధపడినట్లుగా మనము వాక్యములో చూస్తూ ఉంటాము. మనము చూసినట్లయితే ఆదాము అవ్వను మొదటిగా దేవుడు సృష్టించాడు. వారు ఏదెను వనములో అన్నీ సమృద్ధిగా పెట్టి ఉన్నాడు. అయినప్పటికీ కూడా వారు ఏమి చేసి ఉన్నారంటే దేవుడి ఆజ్ఞను మీరి ఉన్నారు, దేవుడి మాటను మీరి ఉన్నారు. దేవుడు తినవద్దన్న ఆ పండును తిని పాపములోనికి వారు వెళ్ళిపోయి ఉన్నారు. పాపపు జీవితంలోనికి వారు కొట్టుకుని పోయి ఉన్నారు. దానివల్ల వారు శాపమును తెచ్చుకున్నారు. ఆ పాపము వల్ల మరణమును వారు జీతముగా తెచ్చుకుని ఉన్నారు. లేదంటే దేవుడి కృపను బట్టి వారు